dattatreya స్వామి వారి ప్రప్రథమ స్వయంభూ అవతారమైన శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు సరిగ్గా ఆరు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కురుపురంలోని కృష్ణా నదీ గర్భంలో శ్రీ వికృతి నామ సంవత్సర ఆశ్వయుజ కృష్ణ ద్వాదశి మంగళవారం అనగా క్రీ. శ. ఒక వెయ్యి మూడు వందల యాభై సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ ఉదయం బ్రహ్మ ముహూర్తాన మఖా నక్షత్రంలో అంతర్ధానం అయ్యారు. ఈ దినం దత్త భక్తులకు ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ శనివారం n ఆశ్వయుజ కృష్ణ ద్వాదశి నాడు దత్త భక్తులు శ్రీపాద శ్రీవల్లభ స్వామికి అభిషేక పూరిత విశేష పూజ చేసి, గోక్షీరాన్న నివేదన చేసి, దిగంబర మూల మంత్రాన్ని అనగా " దిగంబరా, దిగంబరా శ్రీపాద శ్రీవల్లభ దిగంబర " అనే దివ్య మంత్రాన్ని జపించడం, వీలైతే నూట ఎనిమిది సార్లు సిద్ధ మంగళ స్తోత్ర పారాయణం చేయడం, అవకాశాన్ని బట్టి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం పారాయణ చేసినట్లయితే స్మరణమాత్ర సంతుష్టుడైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి పరిపూర్ణ కరుణను, అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తూ.